రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ శివకేశవ ఆలయ బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ గంగా సహిత ఉమామహేశ్వర స్వామిలు రథోత్సవాన్ని నిర్వహించారు. ఒకటో తేదీ నుంచి కొనసాగిన బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏడవ తేదీన రథోత్సవం నిర్వహించారు. కాగా నాయకులు మట్టా వెంకటేశ్వరరెడ్డి, సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి, ఎల్ల బాలరెడ్డి, నరసింహారెడ్డిలు పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి, గంగా సహిత ఉమామహేశ్వర వారిని రథంపై దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవంపై స్వామివారు పురవీధుల గుండా ఊరేగిస్తారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహిళలు మంగళ హారతులు తీసుకొచ్చి మొక్కులు మొక్కారు. ఈ సందర్భంగా వేద పండితులు హరీష్ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవంలో స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో వర్ధిల్లాలని స్వామివారిని కోరారు. ఈ కార్యక్రమంలో శివకేశవ ఆలయ committee chairman Mirudoddi Seraiah, vice chairman Meesa Srinu, ప్రధాన కార్యదర్శి సద్ది మధుసూదన్ రెడ్డి, కమిటీ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, పంతులు హరీష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవహర. ముస్తాబాద్ గ్రామంలో భగవద్బంధులారా, మన ముస్తాబాద్ మండల ముస్తాబాద్ గ్రామంలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా శివకేశవ దేవాలయంలో అనగా లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, గంగా సహిత శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటాం. కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు మా ముస్తాబాద్ మండల గ్రామంలో ముస్తాబాద్ గ్రామంలో అన్ని పురవీధుల గుండా రథోత్సవ శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఇట్టి విషయాన్ని గమనించి ఆ యొక్క భగవంతుని యొక్క సేవలో కార్యక్రమాల్లో పాల్గొని నీరాజనలతో ప్రతి ఒక్కరు కూడా ముస్తాబాద్ గ్రామ ప్రజలందరూ కూడా పురవీధులన్నీ కూడా అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవముల పాటు ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమాల్లో భాగంగా ఒక ఈ రోజున రథోత్సవము, రథాది ప్రతి రథ ప్రతిష్ట, రథాది ఊరేగింపు, శోభాయాత్ర నిర్వహించడం జరుగుతున్నది. రేపు బుధవారం రేపు బుధవారం రోజున మహాపూర్ణాహుతి, దేవతోద్వాసనము, చక్రతీర్థము. మహా.